Hello viewers, welcome to Telugu Prabha TV. సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందు రాబోతుంది. జనవరి 9న రిలీజ్ అవుతున్న ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ జోరందుకున్నాయి. దీనిలో భాగంగా తాజాగా గ్రాండ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో సెకండ్ సాంగ్ ని రిలీజ్ చేశారు. ఇంతకుముందు రాజాసాబ్ సినిమా నుంచి టీజర్, ట్రైలర్ వచ్చాయి. అవి భారీ అంచనాలను ప్రేక్షకులు రేకెత్తించాయి. అలాగే ఆ తర్వాత వచ్చిన ఫస్ట్ సాంగ్ the rebel సాబ్ ఏదైతే ఉందో అది మంచి హైప్ క్రియేట్ చేసింది. ఇప్పుడు సెకండ్ సాంగ్ గా సహనా సహనా అంటూ ఒక లిరికల్ వీడియో సాంగ్ రిలీజ్ అయింది. ఈ సాంగ్ లో ప్రభాస్ లుక్స్ ఎక్స్ట్రాఆర్డినరీగా ఉన్నాయని చెప్పాలి. నిధి అగర్వాల్ తో ఆయన కెమిస్ట్రీ అద్భుతంగా ఉంది. ముఖ్యంగా హీరోయిన్ కి సంబంధించి హీరో పాడుకునే ఒక డ్యూయట్ సాంగ్ ఇది. అందమైన లొకేషన్స్ లో ఈ సాంగ్ ని చిత్రీకరించారు దర్శకుడు మారుతి. ఎస్ఎస్ తమన్ సంగీతం అందించాడు. కేకే కృష్ణకాంత్ ఈ సినిమాకి లిరిక్స్ అందించారు. అద్భుతమైన లిరిక్స్, ముఖ్యంగా హీరోయిన్ ఉద్దేశించి, హీరోయిన్ అందాన్ని ఉద్దేశించి, ఆవిడ మనస్తత్వాన్ని ఉద్దేశించి, అలాగే ఆమె మీద ఉన్న అలాగే హీరోయిన్ మీద ఉన్న ఇష్టాన్ని తెలిపేలా ఈ సాంగ్ లిరిక్స్ ఉన్నాయి మనకి. తమన్తో పాటు ఈ సినిమాలో విశాల్ మిశ్రా అలాగే శృతిరంజని పాట పాడారు. మధ్యలో తమన్ కూడా తన గొంతు వినిపించారు. మొత్తానికి సహనా సహనా అంటూ వచ్చిన సాంగ్ దాదాపు 7.5 మిలియన్లు వ్యూస్ దాటింది ఇప్పటి వరకు. ఈ సాంగ్ సంబంధించి 7.5 మిలియన్ల వ్యూస్ రాబట్టింది. ఇంకా ట్రెండ్ అవుతుంది. చెప్పాలంటే ఈ సాంగ్ ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంది. మొత్తానికి ప్రభాస్ ఫ్యాన్స్ ఈ సాంగ్ కింద పెట్టిన కామెంట్స్, ఎంతమందికి ఈ సాంగ్ నచ్చింది, సంక్రాంతికి రాబోతున్న ఈ సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పేసి, అండ్ ప్రభాస్ కెరీర్లో the Raja Saab biggest hit అని చెప్పేసి ఇలా రకరకాల కామెంట్స్ పెట్టారు ప్రభాస్ ఫ్యాన్స్. ఇక ప్రభాస్ నిధి అగర్వాల్ లుక్స్ విషయానికి వస్తే సహనా సహనా సాంగ్లో చాలా అల్ట్రా మోడర్న్గా కనిపిస్తున్నారు. అండ్ ప్రభాస్ గెటప్, మేక్ ఓవర్ ముఖ్యంగా చాలా అట్రాక్టివ్గా ఉంది. సలార్లో నటించిన శృతి హాసన్తో ప్రభాస్ ఎలాంటి డ్యూయట్ సాంగ్ కనిపించలేదు మనకి, అది కొంత వెళ్తూ ఉండింది. సో కల్కి సినిమాకి సంబంధించి అదొక డిఫరెంట్ సబ్జెక్ట్ అని చెప్పాలి. ఆ సినిమాకి పూర్తి భిన్నంగా కంప్లీట్ హర్రర్ అండ్ కామెడీ జోనర్లో మారుతి రూపొందిస్తున్నారు ది రాజాసాబ్ చిత్రాన్ని. ఈ సినిమాలో ప్రభాస్ చేసే కామెడీ, అలాగే ఆయన వింటేజ్ లుక్స్ అండ్ కొన్ని భయానిక సన్నివేశాల ప్రభాస్ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది సినిమాకి హైలైట్ అని చెప్పేసి మారుతి తెలియజేశారు. మొత్తానికి రాజాసాబ్ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ అండ్ మాళవిక మోహనన్. ఇప్పటి వరకు వచ్చిన రెండు పాటలలో ఒక సాంగ్ సహనా సహనాలో నిధి అగర్వాల్ కనిపించింది. మొదటి సాంగ్ రెబల్ సాబ్లో రిద్ధి కుమార్ కనిపించింది. ఇక రాబోయే సాంగ్లో మాళవిక మోహనన్కి సంబంధించి సాంగ్ రాబోతుందని చెప్పేసి మనకి తెలుస్తా ఉంది. ఇక దీనికి ముందు వచ్చిన టీజర్ అండ్ ట్రైలర్లో ముగ్గురు హీరోయిన్స్ ని బ్యాలెన్స్డ్ గా చూపించాడు మారుతి. సో ముగ్గురు పాత్రలు చాలా వైవిధ్యంగా ఉండబోతున్నాయని కూడా మనకి అర్థమవుతుంది. అండ్ ఎవరితో రొమాన్స్ ఉంటుంది, ఎవరిని పెళ్లి చేసుకుంటారు, లేకపోతే ఎవరితో లవ్ ట్రాక్ నడుపుతారు అనేది సినిమా చూస్తే గానీ మనకు అర్థమవుతుంది. ఇక తాజాగా వచ్చిన sahana sahana song మాత్రం రాజాసాబ్ సినిమాకి వన్ ఆఫ్ the highlight సాంగ్గా ఉంటుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ప్రభాస్ని ఫ్యాన్స్ ఎలా అయితే చూడాలనుకుంటున్నారో, ఎలాంటి వింటేజ్ లుక్లో చూడాలనుకుంటున్నారో అంతకంటే రెట్టింపు హ్యాండ్సమ్గా మారుతి చూపించాడని చెప్పేసి ఈ పాటలో అర్థమవుతుంది. ముఖ్యంగా ప్రభాస్ సంబంధించి మేక్ ఓవర్ అండ్ కాస్ట్యూమ్స్ సినిమాలో హైలైట్గా నిలిచాయి. అండ్ నిధి అగర్వాల్ ప్రభాస్ మధ్య ఉన్న కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అయింది. ఇక sahana sahana song మంచి మెలోడీ సాంగ్గా రూపొందించారు. అలాగే తమన్ బాణీలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఇప్పటివరకు తమన్ నుంచి వచ్చిన సాంగ్స్ అన్ని కూడా బీట్ ఎక్కువ ఉంటుంది, సౌండ్ ఎక్కువ ఉంటుంది, ఆర్కెస్ట్రా ఎక్కువ ఉంటుంది, లిరిక్స్ సరిగా వినిపించవు. అంటే సింగర్స్ పాడిన పాట ఏదైతే ఉంటుందో అది లోలో ఉంటుందని చెప్పేసి కొన్ని కామెంట్స్ కూడా మనం విన్నాం. అండ్ sahana sahana సాంగ్కి వచ్చేసరికి తమన్ చాలా బ్యాలెన్స్డ్గా ఈ సాంగ్ కంపోజ్ చేశారు. అంటే లిరిక్స్ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. And male singer, female singer పాడిన లిరిక్స్ ఏదైతే ఉన్నాయో చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఎక్కడ కూడా మ్యూజిక్ ఓవర్గా డామినేట్ చేయలేదు లిరిక్స్ అని చెప్పేసి మనకి sahana sahana song చూస్తుంటే వింటుంటే అర్థమవుతుంది. ఓవరాల్ గా రాజాసాబ్ సినిమాలో సెకండ్ సింగిల్ గా వచ్చిన sahana sahana song ప్రస్తుతానికి యూట్యూబ్ లో ట్రెండ్ అవుతోంది. చూద్దాం ఈ సినిమా నుంచి మరికొన్ని అప్డేట్స్ రాబోతున్నాయి, ఆ అప్డేట్స్ ఎలా ఉంటాయి అనేది. సో చూస్తుండండి Telugu Prabha TV. Thank you so much.